ఇక చిరంజీవి అమెరికా పర్యటన ముగించుకుని ఇవాళే హైదరాబాద్ లో ల్యాండ్ అయ్యారు. సో ఎయిర్పోర్ట్ లో ఆయన ఈ బాలకృష్ణ విషయాన్ని ప్రస్తావించినప్పుడు ఏమన్నారు ఒకసారి చూద్దాం.
Issue in assembly AP. అంటే మీరు అందుబాటులో లేకుండా లేక రిలీజ్ చేశారు కదా సార్, అంటే ప్రజెంట్ సార్ సార్.
సో మరి ఇద్దరు అగ్ర హీరోల మధ్య మొదలైన మాటల మంటలు ఇంకా ముదిరే అవకాశం ఉందా, లేకపోతే ఇక్కడితోనే చల్లబరిచే అవకాశం కనిపిస్తోందా? మా ఎంటర్టైన్మెంట్ ఎడిటర్ లక్ష్మీనారాయణ ప్రస్తుతం మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. లక్ష్మీనారాయణ, ఒక పక్క చిరంజీవి ఫ్యాన్స్ అంతా కూడా ఒక హోటల్లో సమావేశమయ్యారు. బాలకృష్ణ మీద 300 పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చేందుకు వాళ్ళందరూ కూడా రెడీ అవుతున్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు చిరంజీవి వాళ్ళని వారించారు అన్న సమాచారం కూడా అందుతోంది. ఏం జరుగుతోంది అసలు?
నిజానికి 4 రోజుల క్రితం ఏపీ అసెంబ్లీలో జరిగిన ఒక చిన్న అంశము సినిమా ఇండస్ట్రీలో చాలా రాజకీయ ప్రకంపనలు లేపిందనే చెప్పుకోవాలి. ఇటు చిరంజీవి అభిమానులు తన అభిమాన నటుడిని ఏకవచనంతో మాట్లాడటం, అవమానించే విధంగా మాట్లాడటం అనేది చిరంజీవి అభిమానులు ప్రస్తుతం అది జీర్ణించుకోలేకుండా ఉన్నారు. నిన్నటి వరకు చిరంజీవి ఊర్లో లేరు. ఆయన వెంటనే విషయం తెలిసిన వెంటనే లేఖ ద్వారా స్పందించారు. ఆ లేఖ ద్వారా స్పందించిన తర్వాత కూడా ఇంకా అభిమానుల కోపం అనేది చల్లారకుండా ఉంది. ఈరోజు మధ్యాహ్నం బ్లడ్ బ్యాంక్ సమీపంలోనే ఒక ప్రముఖ హోటల్లో అభిమానులందరూ సమావేశమయ్యారు. ఆ సమావేశంతో పాటు జూబ్లీహిల్స్ ఆ హోటల్ నుండి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీగా వెళ్ళి ఒక బాలకృష్ణపై ఒక కంప్లైంట్ చేయాలని అభిమానులందరూ నిర్ణయం తీసుకొని ఆ రకంగా సమాయత్తం అవుతున్నారు. ఆ సమయంలోనే ఈ విషయం తెలిసిన వెంటనే చిరంజీవి వారిని అందరినీ వారించి, నాకు ఇలాంటి పనులు చేయటం ఇష్టం ఉండదు, మీరు నా అభిమానులు అయితే ఇలాంటి పనులు చేయకుండా ఉండండి, మీరు అనుకున్న కార్యాచరణ ఏముందో దాన్ని పక్కన పెట్టేసేయండి, నా మాట వినండి అని చెప్పడంతో ప్రస్తుతానికైతే అభిమానులు కొద్దిగా వాళ్ళ ఆవేశాన్ని కొద్దిగా చల్లార్చుకున్నారని చెప్పాలి. ఇదే దశలో మరో ఆంధ్రాలో కూడా దాదాపు ఒక 300 పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని అభిమానులందరూ నిర్ణయించుకున్నారు. అయితే ఈ నిర్ణయం వెనుక అభిమానులు మాత్రమే ఉన్నారు. అభిమాన నటుడికి ఈ విషయం తెలవదు కాబట్టి ఆయన వారించిన నేపథ్యంలో ప్రస్తుతానికైతే తాత్కాలికంగా ఈ కంప్లైంట్ చేయటం అనేది వాయిదా వేసినట్టే చెప్పుకోవాలి. ఒక 2 రోజుల్లో కార్యాచరణని ప్రకటిస్తామంటూ అభిమాన సంఘ నేతలు చెప్తున్నారు. చూడాలి ఇది ఎలా దారితీస్తుంది. రేపేమైనా అభిమాన సంఘాలతో చిరంజీవి చర్చించే సమావేశమయ్యే అవకాశం ఉందా లేదా, మరోవైపు బాలకృష్ణ అభిమానులు కూడా ఇంకేమైనా రియాక్ట్ అవుతారా ఏంటి అనేది వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికైతే వీళ్ళు ఇద్దరు అగ్రనటుల మధ్యన జరుగుతున్న ఈ అంశం మాత్రం ఇండస్ట్రీ వర్గాల్లో కొద్దిగా సంచలనంగా మారిందని చెప్పుకోవాలి.